హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో అయితే కొన్ని హార్వెస్ట్ ఉన్నాయండి. అవన్నీ కోసుకుందాము. కొత్తగా నేతి బీరకాయలు వచ్చాయి, ఇవన్నీ మీకు చూపిస్తాను రండి. ఇది చాలా చలిగా ఉంది, కోతులు రెండు మూడు పైకి వచ్చాయన్నమాట. ఈ వెజిటబుల్స్ని కూడా ఉంచవు, అందుకే నేను వచ్చేసి వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, నేతి బీర అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. దగ్గరగా చూడండి మీరు, చాలా ఫ్రెష్గా చాలా లేతగా ఉన్నాయి. first harvest మనకి నేతి బీర. ఇదైతే నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలాగే ఇక్కడ కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా కోసేద్దాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నేతి బీరకాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారా, మూడు నేతి బీర. మనం చక్కగా దీంతో పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటాలు అయితే చాలా బాగా వచ్చాయండి, చక్కగా పండిని అనమాట. అన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూసారా, లోపల లోపల చక్కగా గుత్తులు గుత్తులుగా పండాయి టమాటోస్ అయితే. మనం ఇవన్నీ కూడా ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఈ మొక్క అయితే చూడండి ఎంత హైట్ పెరిగిందో. ఇవి టమాటోలు అయితే చాలా ఫ్రెష్గా ఈసారి మాత్రమే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఇంత ముందంతా కూడా టమాటో మొక్కలు ఈసారి నాకు బాగా రాలేదు. నేను అన్ని వీడియోస్లో చెప్తూ ఉన్నాను కదా. ఈ మొక్క నుంచి స్టార్ట్ అయింది మంచి మంచి టమాటోస్ రావడం అనేది. మొక్కకు కూడా చక్కగా పూతొచ్చి, ఎక్కడ చూసినా ఇట్లా పూతొచ్చి ఇప్పుడు కాయ మీద ఉందనమాట. ఇప్పుడు ఉన్న మొక్కలన్నీ కూడా మంచిగా టమాటోస్ అయితే వస్తున్నాయి. హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చూడండి బాగున్నాయి. మన ఇంటికి అయితే మనం బయట కొనుక్కోకుండా వస్తున్నాయండి, అది హ్యాపీ అన్నమాట. చూసారా ఇన్ని టమాటోస్ వచ్చాయి ఈ మొక్కకి మాత్రమే, ఇన్ని టమాటోస్ వచ్చాయి. చూడండి ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నాయండి, బంతి మొక్క ఉన్న దానిలోనే వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని టమాటోస్ ఉన్నాయన్నమాట. కోసేస్తున్నాను. కోతులు తిరుగుతున్నాయండి, కొంచెం దూరగా ఉన్నా కూడా అందుకే కోసేస్తున్నాను. పండు కనపడితే చాలు, అది కొంచెం ఎట్లయినా హోల్స్ లో నుంచి రావడానికి ప్రయత్నిస్తుంది. ఈ మొక్కకి చూడండి, ఇది ఎంత పైకో ఎట్లనో సపోర్ట్ ఇచ్చానండి. చాలా హైట్ పెరిగిపోతున్నాయి ఈ మొక్కలు, కొంచెం ఇట్లా అన్నా కూడా ఇరిగిపోతాయి అనమాట, అట్లా ఉన్నాయి. దీనికి కూడా కాయలు వచ్చాయన్నమాట, జాగ్రత్తగా కొయ్యాలి. చూడండి అలాగే ఈ మొక్కకు కూడా ఒకటి ఉంది. టమాటోలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయండి. ఇయర్ అంతా నేను చాలా సఫర్ అయ్యాను, టమాటోస్ ఫెయిల్ అయ్యానని చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు వస్తున్నాయి. చూడండి లోపల ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఈ మొక్క కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇందులో పసుపు వచ్చింది అనమాట. పసుపు నేను పెట్టింది కాదు, లాస్ట్ ఇయర్ ఈ టబ్బులో పసుపు దుంప ఉండి ఉంటుంది, అది వచ్చింది. ఇగోండి, చాలా ఫ్రెష్గా వస్తుంది పసుపు అయితే మాత్రం. భలే హ్యాపీ అనిపిస్తుంది నాకు పసుపు చూస్తే. చూసారా, మనము దీని పక్కనే మనకి అంజీర్ మొక్క ఉందండి. చూడండి, కాయల మీద ఉంది. అయితే ఉడతలు కూడా వస్తుంటాయి మన గార్డెన్లోకి. టమాటోని కూడా కొట్టేసినాయి అనమాట. చూసారా, ఈరోజు టమాటోలు అయితే ఇన్ని వచ్చాయండి. ఇక్కడైతే కొన్ని వంకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఇదిగోండి, ఇంకొంచెం బాగా పెద్దగా అవుతూ ఉంటుంది. మనం చక్కగా ఈ ఒక్క మొక్కదే మనం ఒక రోజు కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముగ్గురు నలుగురు ఉన్న ఇంట్లో అలా వస్తాయి అనమాట. ఈ ఒక్క మొక్కకి నాకు వారానికి ఒక్కసారి చాలా కాయలు వస్తూ ఉంటాయి. చూసారా, ఇట్లా గుత్తులు గుత్తులుగా వంకాయలు చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇంకొకటి ఉంది ఇక్కడ. కదంటారా నా మాట? చూసారా ఎన్ని వంకాయలు వచ్చినాయి చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, కనపడవండి. ఇన్ని వంకాయలు వచ్చాయి. ఈ ఒక్క మొక్కకి ఇన్ని వస్తాయి అనమాట. అయితే నేను ఈ జూలా వెనక్కి పెట్టాను కదండి, ఈ పాదు చాలా బాగా వస్తున్నాయి కాకరకాయలు మాత్రం. ఇది థర్డ్ టైం అనమాట మనం హార్వెస్ట్ చేసుకోవటం. ఈ మొక్క పెట్టిన తర్వాత మనం థర్డ్ టైం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఈ సైజుకి వచ్చినాక నేనైతే కోసేస్తున్నాను. ఇది కూడా కోసేస్తానండి. ఒక్కసారే మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఉంది చూడండి, చాలా పెద్దది ఉంది. ఇదిగోండి, చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా కోసేద్దాం చూడండి. చూసారా, చూడండి, చిన్నగా ఉన్నా కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే ఒక్కసారి కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈగో ఇవన్నీ కూడా పిందెలు మళ్ళీ వస్తాయి, నెక్స్ట్ టైంకి చక్కగా వస్తాయి. మనం ఒక వన్ వీక్ వెయిట్ చేసామంటే అవి వచ్చేస్తాయి అనమాట. ఇక చూడండి ఎన్ని వచ్చాయో.
చూసారా, అక్కడ కూడా ఉన్నాయి, కోద్దామండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, చూసారా, అట్లా లాగితేనేమో తెగిపోతుంది. చూసారా ఇన్ని కాకరకాయలు వచ్చాయండి. వారానికి మనకి ఇన్ని కాకరకాయలు అయితే వస్తున్నాయి. పచ్చిమిర్చి చూడండి ఎన్ని కోసానో. ఇగో ఇంకా చూడండి మీరు, ఈ మొక్క ఒక్క మొక్కనే చూడండి ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో చూడండి. ఆకుల కంటే కూడా పచ్చిమిర్చే ఎక్కువ ఉన్నాయి. చూసారా, ఈ కొమ్మ అయితే వాలిపోయిందండి. ఈ కొమ్మ నిండా పచ్చిమిర్చే. ఇంత బాగా పండుతున్నాయి అనమాట మనకి పచ్చిమిర్చి అయితే. ఇట్లా కొంచెం మనం కొంచెం గట్టిగా రఫ్గా పట్టుకున్నా కూడా ఆ కొమ్మ విరిగిపోతుంది అనమాట. అంత బాగా పచ్చిమిర్చి అయితే వచ్చాయి. నేనైతే ఇవన్నీ ఇప్పుడు మీకు హార్వెస్ట్ చేసేస్తున్నాను చూడండి. ఇంకో చూడండి, చూసారా ఇక్కడ జస్ట్ మనం ఇట్లా పట్టుకోకుండా కోసామంటే కనుక కొమ్మలు విరిగిపోతున్నాయి. చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. మనం టెర్రస్ గార్డెన్లో సేంద్రియ పద్ధతిలో పండించుకునేటప్పుడు పచ్చిమిర్చి మాత్రం చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. లేదంటే చిన్న చిన్న కొమ్మలు అట్లా ఊరికే విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎన్ని పచ్చిమిర్చి అసలు ఒక మొక్కకి ఎన్నండి, కిలో అంతా ఉన్నాయి. ఒకే మొక్కకి కిలో పచ్చిమిర్చి ఉన్నాయి. నమ్ముతారా మీరు? చూపించానుగా మీకే నేను. ఈ విధంగా పండించుకోవచ్చు సేంద్రియ పద్ధతిలో. మనం చక్కగా బాగా మాగిన పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదా మస్టర్డ్ కేక్, బోన్ మీల్ ఇలాంటివి ఇచ్చుకుంటూ చక్కగా ఇంత హెల్దీగా మనం అయితే ఆర్గానిక్గా పండించుకోవచ్చు. చూడండి ఇవన్నీ నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. బెండకాయలు అయితే చూడండి, ఈ మొక్కకైతే మాత్రం చాలా పెద్ద పెద్ద బెండకాయలు అండి. మీరు ఇంత పెద్దగా అయింది ముదిరింది అనుకుంటారు, చూసారా, ఇదిగో ముదరదండి అసలు, చక్కగా లేతగా ఉంటాయి అనమాట. కానీ ఈ సైజు అవుతాయి బెండకాయలు, అందుకనే నేను కొయ్యను. ఈ చెట్టు మాత్రం అంత తొందరగా కొయ్యను. అవన్నీ రెండు రోజులు రోజు మార్చి రోజు కోసేస్తూ ఉంటాను అనమాట. లేకపోతే ఊరికనే ముదిరిపోతాయి అవి. ఇవి మాత్రం ముదరవండి, చాలా పెద్దవి అనమాట ఇవి బెండకాయలు. చూసారా, చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. రెండు రోజులకు ఒకసారి నాలుగు కాయలు వస్తాయండి. చక్కగా వారానికి మనం ఐదారుగురు ఉన్న ఇంట్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద బెండకాయలు చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే నేను సీడ్స్ కొంచేసాను, ఒక్కటి వంకర పోయిందని చెప్పి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇదిగోండి చూసారా ఎన్ని వచ్చాయండి. ఇక్కడ కూడా రెండు మూడు కాకరకాయలు ఉన్నాయండి. ఇందాక నేను చూసుకోలేదు. కాకరకాయలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు చూడండి.
నేను ఇందాక ఆల్రెడీ కోసేసాను. దొండకాయలు అయితే చూడండి, పెద్ద పెద్ద కాయలండి, నిజంగా చాలా బాగుంటాయి అనమాట. వారానికి ఒక్కసారి మా పాపకి నేను బాక్స్కి ఫ్రై చేస్తాను అనమాట. కొబ్బరి వేసి ఫ్రై చేస్తా, తనకి చాలా ఇష్టము. నేను ఈ వారం అయితే రెండోసారి కూడా వచ్చాయి అనమాట. ఇన్ని కాయలు వచ్చాయి పైన. మనం ఏం లేదండి, జీవామృతం ఇస్తూ ఉండాలి మధ్యలో, మస్టర్డ్ కేక్ అమృతం, ఇలా కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ మధ్య మధ్యలో పూత దశలో ఇస్తూ ఉంటే, నీళ్లు తగ్గించి పూత దశలో ఇవి ఇస్తూ ఉన్నాం అనుకోండి, కాపు అనేది ఎప్పుడు ఉంటుంది. వన్ మంత్కి ఒకసారి ఈ బాగా మాగిన పశువుల ఎరువు కానీ ఇలాంటివి ఇస్తూ ఉండాలన్నమాట. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉండాలి. ఈ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. నెల రోజులకి రెండు సార్లు కానీ ఇరవై రోజులకి ఒక్కసారి కానీ ఇస్తూ ఉంటే ఈ విధంగా ఈల్డ్ అనేది బాగా వస్తూ ఉంటుందన్నమాట. చూసారా, కొన్ని దొండకాయలు అయితే చాలా హ్యాపీగా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. మా పాప బాక్స్కి వచ్చేస్తుందండి, తనకి చాలా ఇష్టం అనమాట. కొబ్బరి వేసి ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తింటుంది. చూసారా, ఇన్ని దొండకాయలు అయితే వచ్చాయి. కొన్ని చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. నేను మొన్న వచ్చి బాగా అన్నీ కోసేసాను. అయితే ఒక్క చిక్కుడుకాయల కోసమే వీడియో ఎందుకులేని నేను ఏమీ వీడియో తీయలేదు. ఇంకా మళ్ళీ కూడా కొన్ని వచ్చాయి అనమాట. ఒక కిలో కిలోన్నర అయితే నేను కోసేసాను. చాలా వచ్చాయి మొన్న చిక్కుడుకాయలు. ఇంకా కొన్ని మళ్ళీ ఫామ్ అయినాయి, చక్కగా ముద్రకు వచ్చినాయి అనమాట. అందుకే కోస్తున్నాను. లేత లేతగానే తినాలండి వెజిటబుల్స్, చక్కగా హ్యాపీగా బాగుంటుంది, త్వరగా మగ్గుతాయి, హెల్త్కి చాలా మంచిది. చిక్కుడుకాయలైనా కూడా మనం గింజ ముద్రాలి అనుకుంటాం కదా, కానీ లేతగా తింటేనే బాగుంటుంది. చూసారు చూసారు కదండి, ఈరోజు వెజిటబుల్స్ అయితే ఇన్ని వచ్చాయన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి, కాకరకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, నేతి బీరకాయలు. ఈసారి అయితే first harvest అనమాట. నేతి బీరకాయలు వచ్చాయి, మంచి వంకాయలు వచ్చాయి, టమాటోస్ వచ్చాయి, చిక్కుళ్ళు వచ్చాయి అనమాట. మనకి వారానికి ఒకసారి ఇంటికి సరిపడా అయితే కూరగాయలు వస్తూ ఉన్నాయండి. చూసారా, ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. మరి ఈ ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. నమస్తే.